Hello guys, welcome back to Honeybaby Ganesh idol. ప్రస్తుతం మనం వచ్చేసి అయితే రామదాసు కళా షెడ్లో అయితే ఉన్నాం. మన రామదాసు కళా షెడ్లో చూడండి ఫ్రెండ్స్, ఒక యూనిక్ డిజైన్లో అయితే దుర్గామాత విగ్రహాలను అయితే రెడీ అయితే చేశారు. మనం అయితే ఈ వీడియోలో అయితే చూసేద్దాం. చూడండి ఫ్రెండ్స్, చాలా అంటే చాలా అద్భుతంగా అయితే ఉన్నాయి ఫ్రెండ్స్ విగ్రహాలు వచ్చేసి. డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్లతో అయితే డిఫరెంట్ డిఫరెంట్ కాన్సెప్ట్తో అయితే రెడీ అయితే చేశారు ఫ్రెండ్స్. చూడండి, చాలా అంటే చాలా అద్భుతంగా అయితే ఉన్నాయి ఫ్రెండ్స్ విగ్రహాలు అయితే. వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయమాకండి, మంచి మంచి విగ్రహాలు అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. ఈ షెడ్ వచ్చేసి కోరుట్ల మెట్పల్లి పోయే దారిలో రైట్ సైడ్లో అయితే ఉంటుంది ఫ్రెండ్స్. మనకైతే లోపలికైతే వచ్చాక మనకైతే లోపలికి రాగానే అద్భుతమైన విగ్రహాలు అయితే చాలా మంచి కాన్సెప్ట్ అయితే విగ్రహాలు అమ్మవారి విగ్రహాలు అయితే రెడీ చేశారు ఫ్రెండ్స్. చూడండి, మనకైతే ఎదురుగా అయితే అమ్మవారి విగ్రహానికి అయితే డిఫరెంట్ జ్యువెలరీ వర్క్ అలాగే కుందన్ వర్క్ చాలా అద్భుతంగా అయితే ఇచ్చారు. ఇక్కడ సింహానికి అయితే రియల్ గా జుట్టు అయితే ఇచ్చారు ఫ్రెండ్స్. ప్రతి ఒక్క సింహానికి అయితే చాలా అద్భుతంగా అయితే ఉంది. ఇక్కడ అమ్మవారికి అయితే రియల్ గా ఇక్కడైతే అద్దం అయితే పెట్టారు ఫ్రెండ్స్. చూడండి, అమ్మవారికి ఎదురుగా అయితే అద్దం పెట్టారు. ఒక కాన్సెప్ట్ అయితే చాలా అద్భుతంగా అయితే ఉంది ఫ్రెండ్స్ విగ్రహం. అమ్మవారి ఫేస్ కట్ అయినా అలాగే జ్యువెలరీ వర్క్ అయినా చాలా అంటే చాలా నీట్ గా అయితే ఉన్నాయి ఫ్రెండ్స్ విగ్రహాలు అయితే. అమ్మవారికి రియల్ గా శారీ అయితే కట్టారు, మెరూన్ కలర్ అయితే చాలా అద్భుతంగా అయితే ఉంది. పక్కన చూడండి ఫ్రెండ్స్, మనకైతే ఇంకో విగ్రహం అయితే చాలా అద్భుతంగా అయితే ఉంది. బ్యాక్గ్రౌండ్ అయినా అలాగే మనకి గమనించారు ఫ్రెండ్స్, ఇక్కడైతే ఏనుగునైతే ఇచ్చారు, అటు పక్క అయితే డ్రాగన్ అయితే ఇచ్చారు, ఫిష్ ఫిష్ అయితే ఇచ్చారు, కింద సింహం అయితే ఇచ్చారు. అమ్మవారికి అయితే కూర్చున్న స్టిల్ అయితే చాలా బాగుంది. అమ్మవారి చేతులు అమ్మవారి చేతులకైతే కొన్ని డెకరేషన్ ఐటమ్స్ అయితే జ్యువెలరీ వర్క్ అయితే పెట్టాలి. ఇక్కడ సింహానికి అయితే రియల్ గా జుట్టు అయితే ఇచ్చారు. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడైతే ఏనుగునైతే ఇచ్చారు. బ్యాక్గ్రౌండ్ కింద అయితే అమ్మవారి కింద అయితే ఇక్కడ పక్కన అయితే చూడండి డ్రాగన్ అయితే ఇచ్చారు, ఫిష్ చేపనైతే ఇచ్చారు. అలాగే బ్యాక్గ్రౌండ్ అయితే చాలా అద్భుతంగా అయితే ఇచ్చారు. అమ్మవారికి అయితే ఒక యూనిక్ డిజైన్ లో బొట్టు అయితే పెట్టారు. ఫినిషింగ్ అయితే హండ్రెడ్ పర్సెంట్ ప్యూర్ ఫినిషింగ్ తో అయితే ఉన్నాయి ఫ్రెండ్స్ విగ్రహాలు అయితే. అమ్మవారి విగ్రహానికి అయితే రియల్ గా శారీ అయితే కట్టారు. అది కూడా చాలా డిఫరెంట్ గా అయితే ఉంది ఫ్రెండ్స్ విగ్రహం అయితే చాలా అద్భుతంగా అయితే వెనకాల బ్యాక్గ్రౌండ్ అయితే చాలా అద్భుతంగా అయితే ఇచ్చారు. ఇక్కడ ఉన్న విగ్రహాలన్నీ అయితే కాన్సెప్ట్ ఆర్డర్ ఇచ్చి తయారు చేయించుకున్న విగ్రహాలు ఫ్రెండ్స్. చూడండి, ఇక్కడైతే కింద డమర్కొమ్మని అయితే ఇచ్చారు. డమరకం మీద అయితే అమ్మవారు అయితే కూర్చున్న స్టిల్ అయితే చాలా అద్భుతంగా అవుతుంది. అమ్మవారికి అయితే శారీ కలర్ అయినా అలాగే బ్యాక్గ్రౌండ్ అయినా చాలా అద్భుతంగా అయితే ఉంది ఫ్రెండ్స్. చూడండి, రియల్ గా శారీ అయితే కట్టారు అమ్మవారికి అయితే. ఫేస్ కట్ అయితే చాలా అద్భుతంగా అయితే ఉంది. ఫినిషింగ్ అయితే ప్యూర్ ఫినిషింగ్ తో అయితే ఉన్నాయి ఫ్రెండ్స్ విగ్రహాలు అయితే. జ్యువెలరీ వర్క్ అయినా కుందన్ వర్క్ అయినా చాలా అద్భుతంగా అయితే ఇచ్చారు విగ్రహాలు అయితే. దాదాపు ఈ విగ్రహం వచ్చేసి ట్వెల్వ్ ఫీట్స్ అయితే ఉంది. పక్కనైతే సింహం అయితే ఇచ్చారు. అమ్మవారి చేతులకు అయితే కడియాలు అయితే చాలా అద్భుతంగా అయితే ఉంది. జ్యువెలరీ వర్క్ అయితే అటు ఇటు చాలా అద్భుతంగా అయితే ఇచ్చారు. అమ్మవారికి రియల్ గా శారీ అయితే కట్టారు ఫ్రెండ్స్. చూడండి, అది కూడా ఒక యూనిక్ డిజైన్ లో అయితే చమ్కీ కలర్ తో అయితే కట్టారు. చాలా అద్భుతంగా అయితే ఉంది ఫ్రెండ్స్ విగ్రహం వచ్చేసి. దాదాపు ఎయిట్ టు ట్వెల్వ్ ఫీట్స్ మధ్యలో అయితే ఉంది ఫ్రెండ్స్ విగ్రహం అయితే. చూడండి ఫ్రెండ్స్, పక్కనైతే ఇంకో విగ్రహం ఇచ్చారు. ఇక్కడ అమ్మవారు అయితే సింహాసనం మీద అయితే కూర్చున్నట్లయితే ఇచ్చారు. వెనకాల బ్యాక్గ్రౌండ్ అయితే ఇక్కడైతే అమ్మవారికి అయితే ఒక స్టూల్ స్టూల్ లెక్క అయితే ఇచ్చారు కూర్చోడానికి అయితే. స్టూల్ మీద అయితే అమ్మవారు కూర్చున్నట్లయితే ఇచ్చారు. వెనకాల బ్యాక్గ్రౌండ్ లో అయితే సూర్య భగవాను అయితే ఇచ్చారు. చాలా అంటే చాలా నీట్ గా అయితే ఉన్నాయి ఫ్రెండ్స్ విగ్రహాలు అయితే. కాన్సెప్ట్ విగ్రహాలు ఫ్రెండ్స్ ఇవి అయితే. అంటే ఆర్డర్ ఇచ్చి దగ్గరుండి తయారు చేపించుకున్న విగ్రహాలు అనుకుంటా ఇవైతే. చాలా అద్భుతంగా అయితే ఉంది. అన్ని విగ్రహాలకైతే ఈ విగ్రహాలకైతే అమ్మవారికి అయితే డిఫరెంట్ డిఫరెంట్ శారీ వర్క్ అయితే ఇచ్చారు. చాలా అద్భుతంగా అయితే ఉంది ఫ్రెండ్స్ విగ్రహాలు అయితే. చూడండి ఫ్రెండ్స్, ఇది గరుడ విగ్రహం ఫ్రెండ్స్. గరుడ మీద అయితే అమ్మవారు అయితే కూర్చున్నారు. ఇటు పక్క అయితే సింహం అయితే ఇచ్చారు. అమ్మవారికి అయితే ఈ విగ్రహానికి కూడా రియల్ గా శారీ అయితే కట్టారు. గరుడ చేతిలో అయితే పామునైతే ఒక యూనిక్ డిజైన్ లో అయితే క్రియేట్ అయితే చేశారు. యూనిక్ కలర్ లో అయితే వేశారు ఫ్రెండ్స్. చూడండి, చాలా అంటే చాలా అద్భుతంగా అయితే ఉంది ఫ్రెండ్స్ విగ్రహం అయితే. కింద గరుడకి అయితే పామునైతే ఒక యూనిక్ డిజైన్ లో అయితే క్రియేట్ చేశారు. అమ్మవారికి రియల్ గా శారీ అయితే కట్టారు. అమ్మవారికి అయితే ఒక యూనిక్ డిజైన్ తో బొట్టు అయితే పెట్టారు. అలాగే జ్యువెలరీ వర్క్ అయినా కుందన్ వర్క్ అయినా చాలా అద్భుతంగా అయితే ఉన్నాయి ఫ్రెండ్స్ విగ్రహాలకైతే. ప్రతి సింహానికి అయితే ఇక్కడైతే రియల్ గా అయితే జుట్టు అయితే పెట్టారు. ఒక యూనిక్ డిజైన్ లో అయితే క్రియేట్ అయితే చేశారు. చాలా బాగున్నాయి ఫ్రెండ్స్ విగ్రహాలు అయితే. పక్కనైతే ఇంకో విగ్రహం ఉంది ఫ్రెండ్స్. చూడండి, కింద ఏనుగు మీద అయితే అమ్మవారు అయితే కూర్చున్నట్లయితే ఇచ్చారు. ఏనుగు పక్కనైతే సింహం అయితే ఇచ్చారు. అమ్మవారు అయితే ఒక యూనిక్ డిజైన్ లో ఏనుగు మీద కూర్చున్నట్లయితే ఇచ్చారు. ఏనుగునైతే డిఫరెంట్ యాంగిల్లో అయితే ఉంచారు ఫ్రెండ్స్. చూడండి, ఏనుగు పైన అమ్మవారు కూర్చున్నాడు. అమ్మవారికి అయితే కిరీటం వర్క్ అయినా జ్యువెలరీ వర్క్ అయినా కుందన్ వర్క్ అయినా చాలా అద్భుతంగా అయితే ఇచ్చారు. శారీ కలర్ అయితే చాలా అద్భుతంగా అయితే ఉంది. హండ్రెడ్ పర్సెంట్ ప్యూర్ ఫినిషింగ్ తో అయితే ఉన్నాయి ఫ్రెండ్స్ విగ్రహాలు అయితే చాలా నీట్ గా అయితే ఉన్నాయి. ఏనుగునైతే ఒక యూనిక్ డిజైన్ లో అయితే ఇచ్చారు ఫ్రెండ్స్. చూడండి, కలరింగ్ అయినా ఏనుగు చేసిన డెకరేషన్ అయినా చాలా అద్భుతంగా అయితే ఉంది. బ్యాక్గ్రౌండ్ అయితే సూర్య భగవాను అయితే ఇచ్చారు. చాలా అద్భుతంగా అయితే ఉంది. బ్లూ అయితే వేశారు. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ విగ్రహానికి అయితే ఆవునైతే ఇచ్చారు. కింద ఆవు మీద అయితే అమ్మవారు కూర్చున్నట్లయితే ఇచ్చారు. ప్రతి విగ్రహానికి అయితే డిఫరెంట్ డిఫరెంట్ కాన్సెప్ట్ అయితే విగ్రహాలను అయితే రెడీ చేశారు. ఇక్కడైతే అమ్మవారికి రైట్ లెఫ్ట్ సైడ్ లో అయితే సింహం అయితే ఇచ్చారు. ఆవునైతే కింద అయితే ఇచ్చారు. ఆవు మీద అయితే అమ్మవారు అయితే మంచిగా దర్జాగా కూర్చున్నట్లయితే ఇచ్చారు. ప్రతి విగ్రహానికి అయితే జ్యువెలరీ వర్క్ అయితే చాలా అంటే చాలా అద్భుతంగా అయితే ఉంది. అలాగే ఫినిషింగ్ కూడా చాలా అద్భుతంగా అయితే ఉన్నాయి ఫ్రెండ్స్ విగ్రహాలు అయితే. ఈ విగ్రహాలు అయితే దాదాపు ట్వెల్వ్ ఫీట్స్ అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. అన్ని విగ్రహాలు అయితే డిఫరెంట్ డిఫరెంట్ కాన్సెప్ట్ అయితే ఉన్నాయి విగ్రహాలు. చూడండి ఫ్రెండ్స్, ఈ విగ్రహం వచ్చేసి పక్కనైతే శివలింగం అయితే ఇచ్చారు. శివలింగం మీద అయితే శివుని విగ్రహం, శివుని బొమ్మ అయితే వేశారు. చాలా అద్భుతంగా అయితే వేశారు. అమ్మవారు అయితే స్టాండింగ్ పొజిషన్ లో అయితే ఉంది. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ శివలింగానికి అయితే శివుడి బొమ్మ అయితే ఒక యూనిక్ డిజైన్ లో అయితే వేశారు. చాలా అద్భుతంగా అయితే ఉంది. ఇక్కడ శేషనాగుని అయితే ఇచ్చారు. రియల్ గా శేషనాగు ఉన్నదా అన్నట్లయితే ఇచ్చారు ఫ్రెండ్స్. చూడండి, కలర్లు అయితే అమ్మవారు అయితే స్టాండింగ్ పొజిషన్ లో అయితే ఉంది. అమ్మవారికి రియల్ గా శారీ అయితే కట్టారు. రియల్ గా అయితే కుందన్ వర్క్, జ్యువెలరీ వర్క్ అయితే చేశారు. అంత చాలా అద్భుతంగా అయితే ఉంది ఫ్రెండ్స్ విగ్రహాలు అయితే. ఇక్కడ ఉన్న విగ్రహాలకి అన్ని విగ్రహాలకి అయితే రియల్ గా అయితే శారీ అయితే కట్టారు. రియల్ గా జ్యువెలరీ వర్క్ అయితే ఇచ్చారు. అలాగే సింహాలకైతే ఒక యూనిక్ డిజైన్ తో అయితే జుట్టు అయితే ఇచ్చారు ఫ్రెండ్స్. చాలా బాగుంది. ఇది గరుడ విగ్రహం, సేమ్ విగ్రహం కాకపోతే బ్యాక్గ్రౌండ్ అయితే చేంజ్ చేశారు ఫ్రెండ్స్. చూడండి, ఇక్కడ కింద అయితే పామునైతే గరుడకి చేతిలో పట్టుకున్నట్లయితే ఇచ్చారు. చాలా అద్భుతంగా అయితే ఉంది. చూడండి ఫ్రెండ్స్, చాలా అంటే చాలా నీట్ గా అయితే ఉన్నాయి ఫస్ట్ అయితే విగ్రహాలు అయితే. అమ్మవారికి అయితే ఫేస్ కట్ అయితే చాలా అద్భుతంగా అయితే ఉంది. జ్యువెలరీ వర్క్ కూడా చాలా అద్భుతంగా అయితే ఇచ్చారు.
రామదాసు కళా షెడ్లో అయితే మనకైతే కొన్ని విగ్రహాలు అయితే అవైలబుల్లో అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే వచ్చి అయితే బుక్ చేసుకోండి. ఆల్మోస్ట్ అన్ని విగ్రహాలు అయితే బుకింగ్ అయితే జరిగినాయి. చూడండి ఫ్రెండ్స్, ఈ విగ్రహం వచ్చేసి కింద అయితే మూడు సింహాలు అయితే ఇచ్చారు. సింహాల మీద అయితే అమ్మవారు అయితే సింహాసనం మీద అయితే కూర్చున్నట్లయితే ఇచ్చారు. సింహాల సింహాసనం మీద వెనకాల బ్యాక్గ్రౌండ్ అయితే సూర్య భగవాన్ అయితే గోల్డ్ ఫినిషింగ్ అయితే ఇచ్చారు. చాలా అద్భుతంగా అయితే ఉంది. విగ్రహానికి అయితే different different sari work, different different kundan వర్కులు అయితే చేశారు. చాలా అద్భుతంగా అయితే ఉంది. చూడండి ఫ్రెండ్స్, ఈ విగ్రహం కూడా సింపుల్ గా అయితే ఉంది. సింహం అలాగే కింద స్టూల్ అయితే ఇచ్చారు. స్టూల్ మీద అయితే అమ్మవారు కూర్చున్నట్లయితే ఇచ్చారు. ఇక్కడ అమ్మవారికి శారీ కలర్ అయితే మార్చారు. వెనకాల సూర్యభగవాను అయితే ఇచ్చారు. చాలా అద్భుతంగా అయితే ఉంది ఫ్రెండ్స్ విగ్రహం. విగ్రహాలు అయితే జ్యువెలరీ వర్క్ కూడా చాలా నీట్ గా అయితే ఉన్నాయి ఫ్రెండ్స్ విగ్రహాలు. చూడండి ఫ్రెండ్స్, ఈ విగ్రహం వచ్చేసి మనకైతే కింద కింద అయితే శంకుం అయితే ఇచ్చారు. శంకుం మీద అయితే అమ్మవారు కూర్చున్నట్లయితే ఇచ్చారు. పైన బ్యాక్గ్రౌండ్ లో అయితే మూడు గుర్రాలను అయితే ఇచ్చారు ఫ్రెండ్స్. చూడండి, ఇక్కడైతే సింహం అయితే ఇచ్చారు. ఇక్కడ శంకుం మీద అయితే అమ్మవారు అయితే కూర్చున్నట్లయితే ఇచ్చారు. జ్యువెలరీ వర్క్ అయినా అలాగే అమ్మవారికి అయితే అన్ని విగ్రహాలకైతే ఒకటే బొట్టు అయితే పెట్టారు. చాలా అద్భుతంగా అయితే ఉంది. ఫేస్ కట్ అయితే చాలా అద్భుతంగా అయితే ఇచ్చారు. కాకపోతే different different sari work, different different jewellery jewellery work అయితే చేశారు ఫ్రెండ్స్. చాలా బాగుంది బ్యాక్గ్రౌండ్ అయితే అమ్మవారికి అయితే. ఓకే ఫ్రెండ్స్, వీడియో ఎలా అనిపించిందో లైక్ చేసి కామెంట్ అయితే చేయండి.